హాయ్ అండి, కొత్త స్టాక్ వచ్చిందండి. చూడండి ఇగో ఎంత స్టాక్ వచ్చిందో. ఇక్కత్ శారీస్ అండి, పోచంపల్లి కడ్డీ బార్డర్ అండి, మనమే తయారు చేపిస్తామండి. ఇగో చూడండి, చాలా బాగున్నాయండి. ఎంత బాగున్నాయో చూడండి. చాలా స్టాక్ చూడండి. గ్రీన్ కలర్కి బ్లూ కలర్ బార్డర్ ఎంత బాగుందండి. బ్లూ కలర్ శారీకి మెరూన్ కలర్ బార్డర్ ఎంత బాగుంది. కడ్డీ బార్డర్ చాలా బాగున్నాయండి. ఎల్లోకి రెడ్ వచ్చిందండి, చాలా బాగున్నాయి చూడండి. చూడండి ఇగో ఇది దివాన్ సెట్ అండి, ఇవి చాలా బాగున్నాయి చూడండి. కలర్స్ కూడా ఇక్కత్ దివాన్ సెట్ అండి, చాలా బాగున్నాయండి. కలర్స్ కూడా చూడగానే తీసుకోవాలనిపిస్తుందండి. తొందర బుక్ చేసుకోండి. చాలా తక్కువ అండి రేట్లు కూడా, బయట దానికంటే మన దగ్గర రీజనబుల్ రేట్లు ఉంటాయండి. చాలా బాగుంటాయండి. చూడగానే ఇట్లా లుక్ కనిపిస్తాయండి, కట్టుకోగానే అంత బాగుంటాయండి ఇక్కత్ శారీస్. హాయ్ అండి, ఎల్లో కలర్ శారీకి ఇక్కత్ శారీకి రెడ్ కలర్ బార్డర్ అండి. ఎంత బాగుందండి, చాలా బాగుందండి. చూడండి పళ్ళు కూడా ఎంత బాగా వచ్చిందో. మనం సొంత మొగ్గాల మీద చేపించామండి. ఎంత బాగుంది చూడండి. రెడ్ కలర్ బ్లౌజ్ అండి, ఎంత బాగా వచ్చింది చూడండి. చూడగానే ఇట్లా కట్టుకోగానే సాఫ్ట్గా ఉంటాయండి. ఎంతసేపు కట్టుకున్నా ఏం అనిపించదండి, అంత బాగుంటాయండి పట్టు శారీస్. చూడండి కలర్స్, సింగిల్ ఇక్కత్ అండి, ఎల్లోలో సింగిల్ ఇక్కత్ కూడా ఉందండి మా దగ్గర. చూడండి ఎంత బాగుందో, చాలా చాలా కలర్స్ చూడండి. ఇందులోనే కలర్స్ ఎంత బాగున్నాయో, కలర్స్ ఎంత బాగున్నాయండి. కలర్స్ చాలా బాగున్నాయండి. కలర్స్ ఇది ఏంది దానికే చాలా బాగుందండి. గ్రీన్కి బ్లూ కలర్ బార్డర్ అండి. చూడండి ఎంత బాగుంది, ఇది చూడండి చాలా బాగుందండి. ఎంత మంచిగా అనిపిస్తుందండి. మన దగ్గర ఇక్కత్ డ్రెస్ మెటీరియల్ కూడా ఉందండి. ఇక చూడండి ఇక్కత్ డ్రెస్ మెటీరియల్ అండి, బెడ్షీట్స్ అండి మన దగ్గర. శారీస్ చాలా బాగున్నాయండి. నార్మల్ శారీస్ కూడా ఈ కొత్త మోడల్ వచ్చినాయండి, కొత్తవి. ఇవి చూడండి ఎంత బాగుందో, చూడండి ఎంత బాగున్నాయో. ఏంది దానికి బాగుందండి. ఇంకో కలెక్షన్ తీసుకొచ్చానండి. రెడ్ కలర్కి బ్లూ కలర్ బార్డర్ చాలా బాగున్నదండి శారీ కూడా. మన ఛానల్ వసుధ కలెక్షన్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చేసిన వాళ్ళకి ఒక శారీ ఫ్రీ పంపిస్తానండి. చాలా బాగుంటుందండి మన దగ్గర మాల్ కూడా.